నెల్లూరు నగరంలోని క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వెయ్యి మందికి మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం పెసల ధనుంజయ్ పెళ్లిరోజు సందర్భంగా ఈ మజ్జిగ చలివేంద్ర కార్యక్రమాన్ని పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శేషాద్రి సుధీర్ హనుమంతరావు, సత్యనారాయణ సూరి, సునీల్ బాబు ఇతర సభ్యులతో కలిసి ఘనంగా నిర్వహించడం జరిగింది.
నేను నెల్లూరు పినాకి లయన్స్ క్లబ్ మెంబర్ని. ఒక పది సంవత్సరాలు ఉన్నాను. ఎంజేఎఫ్ తీస్తూ ఉన్నాను. ఈ లయన్స్ క్లబ్లో ఉన్న దానికి నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. ఈరోజు నా మ్యారేజ్ డే సందర్భంగా మా అసోసియేషన్ ముందు మజ్జిగ చలివేంద్రం చేశాము. దీనికి చాలా సంతోషంగా ఉంది. మీ మన లయన్స్ క్లబ్ తరఫున ఏం పని ఉన్నా మేమందరం ముందుండి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాము.
Lions Club president M J F Seshadri, secretary M J F H M Ganta Suresh, treasurer M J F line H M. ఈరోజు మన సీనియర్ లయన్ అయినటువంటి లయన్ పెసల ధనంజయ్ గారు, ఆనంద్ ఆనంద్ సింగ్, వీరు క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ కూడా సెక్రటరీ. ఈ వీరి ద్వారా ఆ, ఈరోజు ఆ, చలివేంద్ర కార్యక్రమం దాదాపుగా వెయ్యి మందికి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఎండ తీవ్రతకి ఆ, ప్రజల యొక్క దాహార్తిని తీర్చడానికి గత ఇరవై రోజుల నుంచి క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ వారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆ, మన అసో- క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ కమిటీ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వారికి గ్రీటింగ్స్ తెలియజేసి వారికి గిఫ్ట్ని, స్వీట్ స్వీట్ని కూడా అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పినాకిని సీనియర్ లయన్ మరియు ఈ యొక్క district additional cabinet treasurer lion Swami Hanumantharao గారు, అలాగే ఆ, మన పాస్ట్ ప్రెసిడెంట్ ఆ, మన ఆ, బొంతంశెట్టి సునీల్ గారు, ఆ, సాయిబాబా రవి గారు, ఇతర లయన్స్ మరియు శ్రీరామ్ సూర్యనారాయణ, గ్రేటర్ కమిటీ చైర్మన్ అయిన శ్రీరామ్ సూర్య సూర్యనారాయణ గారు ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యి జయప్రదం చేయడం జరిగింది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.